హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు పద్మిని. వయసు వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు, హైట్ ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. ఈ అమ్మాయి డిగ్రీ వరకు చదువుకున్నారు. పెళ్ళై కూడా దాదాపు పది సంవత్సరాలు అయితే అవుతుంది అంటున్నారు. పిల్లలు లేరండి ఈమెకి. అత్తమామలు, తల్లిదండ్రులు చాలా రిచ్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు వీళ్ళది. అయితే ప్రాబ్లం కూడా ఈవిడ చెప్పారు. తన భర్త బాగా తాగుబోతు అంటున్నారు. మ్యారేజ్కి ముందు అసలు తాగేవాడు కాదంట. అయితే పెళ్లి చేసుకున్న తర్వాత తాగుడికి అలవాటు పడి పక్షపాతం వచ్చి మంచాన పడి ఉన్నారంటున్నారు. ఇలా దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు అయితే జరుగుతుందండి. అయితే స్త్రీ పత్యం ఉండడం వల్ల ఈమెని ముట్టుకోకూడదని అయితే చెప్పారంట డాక్టర్స్. ఇలా రెండు సంవత్సరాల నుంచి ఈమె భర్తకు దూరంగా ఉంటున్నారు. తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో చాలా బాధపడుతున్నారంట. ఏం చేయాలో తోచని స్థితిలో చివరికి తన భర్తతో ఈవిడ విడాకులు తీసుకున్నారని చెప్తుంది. తల్లిదండ్రుల బలవంతం మీద మాత్రమే విడాకులు తీసుకున్నారు. తన భర్తకు పిల్లలు పుట్టించే అవకాశం లేదు అని, కానీ పిల్లలు తన వల్లే కావట్లేదని వాళ్ళ ఇంట్లో అత్తమామలు గొడవ చేసేవాళ్ళంట. ఎన్నిసార్లు సర్ది చెప్పినా వినేవాళ్ళే వినకపోవడంతో ఈవిడ ఇంకా విసుగు చెంది డివోర్స్ అయితే తీసుకున్నారండి. ఈవిడ ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు. కేవలం భార్య చనిపోయిన వాళ్ళు లేదా ఒంటరిగా ఉన్న మగవాళ్ళని మాత్రమే ఈవిడ కోరుకుంటున్నారండి. సో విన్నారు కదండి ఈవిడ ప్రపోజల్ డీటెయిల్స్ అయితే. ఈవిడతో ఉండాలనుకున్నట్లయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. మన marriage certificate ఛానల్లో మంచి సంబంధాలు ఉన్నాయి. ఈమె నచ్చింది అంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏజ్తో అయితే లిమిట్ లేదని చెప్తున్నారు ఈమె. ఓ లైక్ ఇచ్చి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.